సో మనము నిజామాబాద్ నగరంలో సో జనరల్గా మనకి ధర్నాలు పాత కలెక్టరేట్ ఆపోజిట్లోని, అదేవిధంగా మనకి ఐడిఓసి పరిసర ప్రాంతాల్లో చాలామంది వితౌట్ పర్మిషన్స్ ధర్నాస్ చేస్తూ ఉన్నారు. సో అందుకు సిపి గారు మేము కూడా ఒక ధర్నా చౌక్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మనకి ఓల్డ్ కలెక్టరేట్కి ఆపోజిట్లో ఉన్న ఏరియాలో ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ముఖ్యంగా విజ్ఞప్తి ఏమంటే, ఎవరైనా ధర్నాస్ ఇవి చేయడానికి కూడా సో విత్ ప్రాపర్ పర్మిషన్స్, అంటే పోలీస్ సైడ్ నుంచి పర్మిషన్ తీసుకొని ఈ ధర్నా చౌక్ ఫెసిలిటీ అనేది యూజ్ చేసుకోవచ్చు. చాలా వరకు మనకి వితౌట్ పర్మిషను ధర్నాస్ చాలా వరకు మనకి ఓల్డ్ కలెక్టరేట్ ఏరియాలో జరుగుతున్న వల్ల ట్రాఫిక్కి కానీ కామన్ పబ్లిక్కి చాలా వరకు ఇబ్బంది జరుగుతూ ఉంది. మనకి 4 లేన్లో 2 లేన్స్ రోడ్డు క్లోజ్ చేసి మెయిన్ రోడ్డు మీద ధర్నాలు చేయడం వల్ల కూడా సో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషను ట్రావెలింగ్కి చాలా ఇబ్బందికరంగా ఉండే ఉద్దేశంతో సిపి గారు మేము డిస్కస్ చేసి ఒకటి అఫీషియల్గా ధర్నా చౌక్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తే, సో పబ్లిక్ అంటే ధర్నా చేసే వాళ్ళు కూడా విత్ ప్రాపర్ పర్మిషన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో మా విజ్ఞప్తి ఏమంటే, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి విత్ పోలీస్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ధర్నా చౌక్లో యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. సో that public కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. Thank you.